మల్లెతీగ సాహిత్య సేవా సంస్థ మరియు ఎన్టీఆర్ జిల్లా యంత్రాంగం సంయుక్త సహకారంతో విజయవాడలో నిర్వహించిన జాతీయ సాంస్కృతిక ఉత్సవాల సందర్భంగా జరిగిన కథల పోటీలో బహుమతి గెలుచుకున్న కథ ఇది. రచయిత, గాయకుడు, సినారే మరియు నంది అవార్డు గ్రహీత శ్రీ కొండపల్లి భార్గవరాం కలం నుంచి జాలువారిన సామాజిక చైతన్యంతో నిండిన హృద్యమైన కథ నవ వసంత రాగాలు. ఈ కథను ఇప్పుడు మీరు వినబోతున్నారు. ఈ కథను మీకు వినిపించబోతున్నవారు శ్రీమతి కూచిభొట్ల అమృత గారు.
ఇప్పుడు మీరు Sundu Bhakti Channel ఒక మంచి కథ వినబోతున్నారు.
కథ పేరు నవ వసంత రాగాలు. రామం చిన్నప్పటి నుంచే పాటల మీద మక్కువ కలవాడు. బాత్రూం తలుపులు మూసుకుని తాను పాడుకునే గీతాలకు బయటవాళ్ళు శ్రోతలయ్యేవారు. పక్కింటి పారిజాతమ్మ ఒక్కసారి నవ్వుతూ, రామం నువ్వు భలేగా పాడతావయ్యా అని అన్నప్పుడే తన గాత్రంలోని శ్రావ్యత అతనికి తెలిసింది. కానీ 40 సంవత్సరాల ఉద్యోగయాత్రలో ఆ మక్కువ ఒక మూలకెళ్ళి కూర్చుంది. ఫైళ్ల గుట్టలు, డ్యూటీలతో పాటుగా పాటలు దూరమయ్యాయి. ఉద్యోగ విరమణ తర్వాత మాత్రం ఆ నిద్రాణమైన కోరిక మళ్లీ కదలిక తీసుకుంది. అదే సమయంలో అతనికి ఒక అవకాశం కూడా వచ్చింది. నవ వసంత రాగాలు అనే వాట్సాప్ పాటల గ్రూప్లో చేరిక. నవ వసంత రాగాలు వాట్సాప్ గ్రూప్ పేర్లాగానే అది నిజంగానే వసంతంలాగా కళకళ్లాడేది. 9 మంది అడ్మిన్లు, 60 మంది సభ్యులు, ప్రతిరోజు ఒక పాట టాస్క్, దానికి అనుబంధంగా చాట్, చాంట్ అన్నీ కలిసిపోయేవి. ఆ అడ్మిన్లలో ఒకరైన లావణ్య మాత్రం ప్రత్యేకం. ఎప్పుడో అప్పుడప్పుడు తన పాడిన పాటలు, చేసిన డాన్స్ వీడియోలు పెట్టేది. తెల్లటి పాలగుంతల రంగు, బక్కపల్చని శరీరం, గాలి తాకిడితో మరింత ఎత్తుకు ఎగిరేలాగా కనిపించే ఆమె నృత్యం గ్రూప్ సభ్యుల కళను ఆకట్టుకునేది. కానీ పాట విషయానికి వస్తే అది కాకి కూతకు కోకిల గానానికి మధ్యలోనిదే. మిగతా సభ్యుల గాత్రాలు కూడా అంతే, కాకి కూతకు కూతవేటు దూరంలో నిలిచినట్టే. ఆ మధ్యలో రామం గానం మాత్రం ప్రత్యేకమైంది. నీ పాట కోకిల గానం కంటే ఏమాత్రం తక్కువ కాదు అని సభ్యుల ప్రశంసలు అతని కంఠాన్ని మరింత ధైర్యవంతం చేశాయి. అయినా రామం గ్రూపులో ఎక్కువ చాటింగ్, చాంటింగ్ దూరంగా ఉండి పాటల టాస్క్ వరకే పరిమితమయ్యాడు. కానీ ఆ ఒక్క పరిమితమే అతని హృదయానికి విస్తారమైన వసంతాన్ని తెచ్చింది. వయసు అడ్డంకి కాకుండా కలలు సాకారం కావచ్చని అతని గాత్రం చెబుతూనే ఉంది.
ఒక సాధారణ మధ్యాహ్నం రామం మొబైల్ మోగింది. నంబర్ కొత్తది. సాధారణంగా ఇలాంటివి అటెండ్ చేయడు, కానీ ఆ రోజు ఏదో ఆలోచనలో ఉండి ఎత్తేశాడు. హలో, అవతల నుండి వినిపించింది ఒక మధురస్వరం. నేను ఆశను మాట్లాడుతున్నాను. ఈరోజు మీరు గ్రూప్లో టాస్క్ ఇవ్వాలి. రామం కాసేపు అయోమయంగా నిలబడ్డాడు. ఎన్నడూ వినని గొంతే అయినా ఆ మాటల్లో ఉన్న ధైర్యం వింతగా అనిపించింది. సరేనండి అని అనాలోచితంగా పలికాడు. కాల్ ముగిసింది. ఆ నెంబర్ను వెంటనే ఆశ అని సేవ్ చేసుకున్నాడు. తర్వాత గ్రూప్లో వెతికాడు. ఆశ కొత్తగానే జాయిన్ అయ్యింది. ఎంట్రీ ఇచ్చిన వారం రోజుల్లోనే అందరినీ పలకరించి 10వ అడ్మిన్గా ఎదిగింది. ఆమె వదిలిన 2-3 పలకరింపులు తన పేరు మీద కూడా ఉన్నాయని చూసి రామం సైలెంట్గా నవ్వుకున్నాడు. ఆ రోజు రామం తన ఇష్టమైన పాత కీర్తన రికార్డు చేసి గ్రూప్లో పెట్టాడు. సాధారణంగా పెద్దగా కామెంట్లు రాని అతని పోస్టుకి ఆశ ఒక్కసారిగా రాసింది, మీ గానం విన్న తర్వాత గ్రూప్లో వాతావరణమే మారిపోయింది. మీలాంటి సింగర్స్ ఈ గ్రూప్కు ఆభరణం. రామం కాసేపు ఆ మెసేజ్ని చూస్తూ మైమర్చిపోయాడు. అతనికి ఎప్పటినుంచో పాటలపై మక్కువ ఉన్నా ఎవరో అలా గుర్తించి చెప్పడం అరుదే. రోజులు గడిచాయి. ఆశ కొత్త పాటలు షేర్ చేస్తే రామం తప్పక స్పందించేవాడు. రామం రాగాలపై చిన్న చిన్న విశ్లేషణలు రాసినా ఆశ తప్పక చదివి మరీ రిప్లై ఇచ్చేది. ఒకసారి రాత్రి 10 గంటలకి ఆశ నుంచి మెసేజ్ వచ్చింది. మీరు పాడిన మోహనరాగం ఆలాపన మళ్ళీ వింటున్నా. మీరు నిజంగా ప్రాక్టీస్కి టైం కేటాయిస్తారా? రామం కాస్త సిగ్గుతో, మొదట్లో బాత్రూంలోనే ఎక్కువగా పాడేవాడిని, ఇప్పుడు కొంచెం సీరియస్గా ప్రాక్టీస్ చేస్తున్నా అని రిప్లై ఇచ్చాడు. అదే రాత్రి వారి మధ్య మొదటి పొడవైన చాట్ సాగింది. ఒక కొత్త బంధం. రోజులు గడుస్తూ రామం గ్రూప్లో కాస్త యాక్టివ్ అయ్యాడు. ఆశ ఎప్పుడూ కొత్త టాస్కులు, థీమ్స్ తీసుకురావడం వల్ల అందరికీ జోష్ వచ్చేది. కానీ రామానికి మాత్రం ఆ టాస్కులు ఒక కారణం అయ్యాయి. ఆశతో మరింత మాట్లాడడానికి అతని లోపల ఒక కొత్త ఉత్సాహం, ఒక తెలియని అనుబంధం మొదలైంది. ఆ పరిచయం ఇంకా ఎక్కడికి తీసుకువెళుతుందో రామానికి తెలియదు. ఒక రాత్రి రామం ఫోన్లో కొత్త మెసేజ్ వచ్చింది ఆశ నుంచి. రేపు టాస్క్ మీరు ఇవ్వనవసరం లేదు, నేను చూసుకుంటా. రామం ఆశ్చర్యపోయాడు. ఆమె ఎప్పుడూ అతన్ని ప్రోత్సహిస్తూ ఉండేది. కానీ ఈసారి మాత్రం కాస్త కఠినంగా అనిపించింది. అలా ఎందుకన్నారు అని రాసి పంపపోయాడు. అప్పటికే మెసేజ్ డిలీట్ చేశారు అని నోటిఫికేషన్ వచ్చేసింది. తర్వాత రోజు గ్రూప్లో ఆశ ఒక్కసారిగా కనిపించలేదు.
అడ్మిన్ అని అందరూ కూడా అడిగారు, కానీ ఎలాంటి సమాధానం లేదు. రామం మళ్ళీ ఆమె ప్రొఫైల్ చెక్ చేశాడు. కనిపించింది ఒక కోడ్ మాత్రమే. ప్రతి గొంతుకి ఒక రహస్యం ఉంటుంది. అది కొత్తగా వేసిందా లేక ఇంతకు ముందే ఉందా రామం గుర్తు చేసుకోలేకపోయాడు. మళ్ళీ ఒక కాల్. రాత్రి లేట్ అవుతున్నా రామం ఫోన్ మోగింది. ఆశ నెంబర్. అతను వెంటనే ఎత్తాడు. హలో, మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు? ఆ స్వరం మళ్ళీ అదే ధైర్యంతో, కానీ ఈసారి కాస్త అలసటతో వినిపించింది. రామం అడిగాడు, గ్రూప్లో ఎందుకు రాలేదు? అందరూ అడుగుతున్నారు. ఆశ కాసేపు మౌనం వహించింది. తర్వాత నెమ్మదిగా, నాకొక పని ఉంది, మీకు తర్వాత చెప్తాను. అప్పటి వరకు నేను లేనే లేదని ఊహించుకోండి. కాల్ కట్ అయిపోయింది. 2 రోజుల వరకు ఆశ కనపడలేదు. అనుకోకుండా గ్రూప్లో ఓ ఆడియో మెసేజ్ వచ్చింది. స్వరమే కానీ అది కవిత్వంలాగా అనిపించింది. పాటలలో దాగిన జ్ఞాపకాలు, జ్ఞాపకాలలో దాగిన రహస్యాలు ఎప్పుడో ఒకరోజు నిజమవుతాయి. ఎవరో డమ్మీ అకౌంట్ నుంచి పంపినట్టే ఉంది. కానీ ఆ స్వరం మాత్రం రామానికి బాగా తెలిసిందే, ఆశది. ఆశ ఇటువంటి సర్ప్రైజులు టాస్కులుగా ఇచ్చి అప్పుడప్పుడు గ్రూప్లో సంచలనం సృష్టిస్తూ ఆమె టాస్క్ రోజున రామం నవ్వుకుంటూ ఉంటాడు. ఆశ గుర్తుకు వచ్చినప్పుడు అన్నీ చిన్నపిల్ల వేషాలు అనుకుంటూ. ఆ రోజు హఠాత్తుగా ఆశ నుండి ఫోన్. హలో రామం గారు, సంతోష్ గారు మీతో మాట్లాడాలంటున్నారు, కాన్ఫరెన్స్ కలిపేదా? అది కమాండో రిక్వెస్టో అర్థం కాకుండా ఉంది రామంకి. చాలా మామూలుగా సరేనండి అన్నాడు రామం. అవతల నుండి నవ్వుతూ, మీ వయసు ఎంతో చెప్పండి, ఒక కొత్త స్వరం వినిపించింది. ఆశ ముందే చెప్పింది గనక రామంకి అర్థమైంది ఆమె సంతోష్ గారు అని. సంతోష్ ఆ గ్రూప్లో యాక్టివ్గా ఉండే మెంబర్. ఆశతో కలిసి పాడిన భక్తి పాటలు షేర్ చేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఆశతో కలిసి పాడిన వీడియోలు కూడా గ్రూప్లో షేర్ చేస్తూ ఉంటుంది. సంతోష అలా అడగగానే కిలకిలమంటూ ఆశ నవ్వులు వినిపిస్తూ ఉన్నాయి. ఆ క్వశ్చన్తో రామంలో తెలియని ఉత్సుకత ఏర్పడింది. వయసు చెప్పకుండా దాచాలనిపించింది. కానీ రామం అడిగాడు, పాటలకు వయసుకు సంబంధం ఏముంది? అట్నుంచి సంతోష, మీ పాట వింటుంటే నాకు 55 అనిపించింది, ఆశకు 45 అని అనిపించింది. ఏది కరెక్టో కనుక్కోవాలని అడిగాను. మీ వయస్సు? ఏమాత్రం సంకోచించకుండా అడిగాడు రామం. నాకు 55, ఆశకు 45 అని సంతోష చెప్తూ ఉంటే పక్కనుండి చెప్పొద్దు చెప్పొద్దు అంటూ సంతోష నోరు మూస్తూ ఆశ అంటున్నట్టుగా తెలుస్తుంది రామంకి.
సరదాగా నవ్వులతో నడిచిన ఆ సంభాషణలో రామంకు తెలిసింది, ఆశ భర్త వాసుకి వయసులో తనకంటే 12 ఏళ్ల పెద్దవాడని, అతనికి పాటలంటే ఇష్టం లేదని, ఆ విషయం శోభనం రోజే ఆశతో చాలా కఠినంగా చెప్పాడని, వాసుకి తెలవకుండా పాడుతూ ఉంటుందని, గ్రూప్లో కూడా యాక్టివ్గా ఉంటుందని, వంటగదిలోనే పాటలు పాడుతూ ఉంటుందని, అందుకే పాటల మధ్యలో గంటల చప్పుడు వినిపిస్తూ ఉంటుందని, అదే మ్యూజిక్తో పాడుతుందేమోనని గ్రూప్లో అనుకుంటూ ఉంటారని ఎన్నో విషయాలు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత ఆశ ఒకరోజు, నిజం చెప్పండి, మీ ఏజ్ ఎంత ఉంటుంది అని అడిగింది. ఎందుకు చెప్పాడో రామం 10 ఏళ్ళు తక్కువ చేసి 50 చెప్పాడు రామం. ఎందుకో తర్వాత ఆశ రామంతో తన పర్సనల్ ఇంట్రెస్ట్లు, ఇంటి విషయాలు పంచుకునేది. ఈరోజు టాస్క్ ఇస్తుంటే ఆ పాటలకి, టాస్క్ పాటలకి గ్రూప్లో కామెంట్స్ ఇస్తుంటే వాసుకి కోపం వచ్చి సెలివిర కొట్టి చెంప మీద కొట్టాడు అంటూ ఏడుస్తూ చెప్పింది. రామం ఓదార్పు మాటలు చెప్పాడు, కానీ ఏ విధంగా సహాయం చేయగలడు? వెంటనే ఆశ నవ్వుతూ చెప్పింది, గ్రూప్లో ఈరోజు మా పిన్ని టాస్క్ ఇస్తుంది, అన్నీ మల్లేశ్వరి టైం పాటలే, నాకు ఆ పాటలు రావు కాబట్టి నేను డుమ్మా కొడతాను అంటూ. ఒక్కోసారి గ్రూప్లో కొందరి పాటలకు ఆడవారైతే నీకు ముద్దు గిఫ్ట్ అంటూ, మగవారైతే వచ్చే జన్మలో నీకు అత్త కూతురిలా పుడతాను అంటూ కిసుక్కున నవ్వి కవ్వించేది. రామం అప్పుడప్పుడు మాటల్లో అనేవాడు, వాళ్ళని అలా కవ్విస్తే నువ్వు నిజంగా వాళ్ళ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నావని అనుకుని చచ్చిపోతారు అంటే, పోతే పోనీ నాకేంటి అంటూ నవ్వుతూ సమాధానం ఇచ్చేది. చాలాసార్లు అది ఆశది చిన్నపిల్ల మనస్తత్వంగా అనిపించేది. గ్రూప్లో ఉన్నవారు వాళ్ళందరితో కూడా ఏదో ఒక రిలేషన్ కలిపేది. అక్క, చెల్లి, పిన్నమ్మ, అత్తమ్మ, పెద్దయ్య, అన్న, తమ్ముడు అంటూ రామం పాటలకు మటుకు ఏదో జన్మజన్మల బంధం ఉన్నట్టుగా గొప్పగా కామెంట్స్ పెట్టేది. రామంని మటుకు రామం గారు అంటూ మనసారా సంబోధించేది. ఎప్పుడు మాట్లాడినా రామం వయసు గురించి మటుకు ఇండైరెక్ట్గా ఎంక్వైరీ చేస్తున్నట్టుగా మాట్లాడేది. ఒకరోజు రామం తన వయసు 60 అని సంతోషంగా చెప్పాడు. ఆశ ఆ తర్వాత రామంతో మాట్లాడినప్పుడు మిమ్మల్ని బాబాయ్ అని పిలవాలని ఉంది అన్నది. కాదు మామయ్య అని పిలువు అని రామం చెప్పినా నువ్వు నా బాబాయివే అంటూ ఫిక్స్ చేసేసింది. ఆశకు అలవాటు రామంకి సరదాగా ఫోన్ కాల్స్ చేస్తూ ఎన్నో విషయాలు మాట్లాడేది. ఒకరోజు కాల్లో ఒంట్లో బాగాలేదు, చాలా అనీజీగా ఉంది, పీరియడ్స్ ఆగిపోయే టైమేమో చాలా ఇబ్బందిగా ఉంది, ఈ బాధలు తప్పవు అంటూ తన శరీర సమస్యల్ని కూడా సరదాగా పంచుకుంది. మరోసారి మీరు అడ్మిన్ అవ్వండి, నాకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎక్కువ మంది అడ్మిన్స్గా ఉంటే బాగుంటుంది అని కోరింది. కానీ రామం మాత్రం ఎప్పటిలాగానే తన నిర్ణయానికి కట్టుబడి ఉండేవాడు. నేను పాటల వరకే పరిమితం అవుతాను అని స్పష్టంగా చెప్పి దానికంటే ఎక్కువగా పాల్గొనేవాడు కాదు. ఒకరోజు రామం గ్రూప్లో మెసేజ్ పెట్టాడు. చార్ధామ్ కాశీయాత్రకు వెళ్తున్నాను, అక్కడ నెట్వర్క్ బలహీనంగా ఉంటుంది, అందుకే కొన్ని రోజుల పాటు గ్రూప్కి దూరంగా ఉంటాను. ఆ వెంటనే సంతోష, ఆశ ఇద్దరూ కాన్ఫరెన్స్ కాల్ చేశారు రామంకు. అక్కడ నుంచి తేవలసిన వస్తువుల లిస్టు కూడా చెప్పారు. సంతోష నవ్వుతూ, ఆశ మావయ్యాన్ని పిలవలేదని ఏ అఘాయిత్యం చేసుకోవద్దు, టాస్కుల బట్టి ఆమె చుట్టరికాలు మారతాయి. మూగ మనుషుల టాస్క్ వస్తే మీరు అక్కినేని అవుతారు, ఆమె జమున అవుతుంది అని సరదాగా ఆట పట్టించింది. అదే సమయంలో ఆశ సరదాగా తిప్పికొట్టింది. ఎందుకక్క బాబాయ్కి ఆశ పెడతావు? యాత్రలో రామం రోజులు గడిపేస్తూ కొన్నిసార్లు గ్రూప్ చూడలేకపోయాడు. ఒకసారి చూసినప్పుడు కొత్త విషయం కనిపించింది. అడ్మిన్ శేషుబాబు డాక్టర్ జో అనే గాయకుడిని గ్రూప్లోకి యాడ్ చేశాడు. మరొక్కసారి చూసేసరికి డాక్టర్ జో సినిమా గాయని ప్రణీతతో స్టేజ్ మీద పాట పాడుతున్నట్టుగా ఫోటో షేర్ చేశారు. అది చూసిన రామం కుతూహలంగా ఆశకు వాట్సాప్ మెసేజ్ పెట్టాడు. ఈ డాక్టర్ జో ఎవరు? కానీ ఆశ రిప్లై ఇవ్వలేదు. రామం గూగుల్లో వెతికాడు. యూట్యూబ్లో డాక్టర్ జో చేసిన పాటల ఈవెంట్స్ వీడియోలు బాపతు చాలా కనిపించాయి. స్మ్యూల్, స్టార్ మేకర్ వంటి యాప్లలో అతనికి పెద్ద ఫాలోయింగ్ ఉందని తెలిసింది. యూట్యూబ్లో కూడా డజన్ల కొద్ది వీడియోలున్నాయి. వారం రోజుల తర్వాత ఆశ షేర్ చేసిన ఫోటో చూసి రామం గమనించాడు. స్టేజ్ మీద ఆశతో డాక్టర్ జో ఇద్దరూ దగ్గరగా నిలబడి పాడుతున్నారు. అది రామంకు ఏదో అసహజంగా కనిపించింది అనిపించింది. అదే రోజున గ్రూప్లోని 6 అడ్మిన్లు ఒకేసారి ఎగ్జిట్ అయినట్టుగా కూడా కనిపించింది. సంతోషకు మెసేజ్ పెడితే రిప్లై వచ్చింది. నేనిప్పుడు గ్రూప్లో లేను, పర్సనల్ రీజన్స్ వల్ల ఎగ్జిట్ అయ్యాను. రామంకు అర్థం కాకుండా పోయింది. గ్రూప్లో అప్పటికప్పుడే కొత్త టాస్కులు కనబడ్డాయి. డాక్టర్ జో టాస్క్ ఇస్తారు, అందరూ యాక్టివ్గా పాటలు పాడి పోస్ట్ చేయాలి, ఆయన కామెంట్స్ ఇస్తున్నప్పుడు మధ్యలో ఎవరో మెసేజ్లు పెట్టకూడదు అని కొత్త నిబంధనలతో హడావుడి చేశారు. అంతలో యూట్యూబ్లో ఒక వీడియో రావటం రామ కంటపడింది. ఆశ డాక్టర్ జోతో కలిసి పాడిన పాట, కానీ నెట్ సరిగా లేకపోవటం వల్ల సరిగా వినిపించలేదు, కనిపించలేదు. చివరికి యాత్ర ముగిసి 20 రోజుల తర్వాత రామం ఇంటికి చేరుకున్నాడు. కానీ కాశీ నుంచి తిరిగిన వాతావరణము మార్పు వల్ల సివియర్ కోల్డ్ వచ్చేసింది. అందుకే మరో 15 రోజులు కూడా గ్రూప్ చూడలేకపోయాడు. రాత్రి 9 గంటల సమయం. స్టేజీపై సాఫ్ట్ లైట్లు, పాడే వాయిద్యాల మధ్య డాక్టర్ జో మైక్రోఫోన్ను బలంగా పట్టుకున్నాడు.
అతని వాక్పటు, గాత్రశైలి జనానికి మాయ అన్నట్టుగా పార్టీ అంతా అతని చుట్టూ ఉంటోంది. కానీ ముసుగు వెనుకకు వెళితే ముసుగు వేరు. అతని చిరునవ్వు వెనుక దాగిన చీకటే భయంకరం. ఆ రోజు ఆశ కూడా బృందంతో వచ్చి పాడింది. అన్నీ మన్మధునికి ప్రేమను పరిచయం చేసే ప్రేమ పాటలే. జో ఆమె గురించి గమనించాడు, ఈ అమ్మాయి బావుంది అని. ఆమె ముఖంలో కనిపించిన ఆకర్షణ ఇప్పుడు అతనికి ప్లాన్ అయ్యింది. ఏమైనా ఆశని డిస్టర్బ్ చేయని పద్ధతిలో అతను సున్నితంగా ఆమెకు దగ్గరికి వచ్చాడు. మక్కువ చూపించి ప్రోత్సహిస్తూ, నీకు మంచి అవకాశం ఉంది అన్నాడు. సొంత రికార్డింగ్, మినీ వార్షిక టూర్ బాగా తయారవ్వాలని ఆశిస్తే కొంత డోస్ సరిపోతుంది. ఆశ ఆశ్చర్యంతో నవ్వింది. <laughs> డోస్? ఎలాంటి డోస్ అని అడిగింది. డాక్టర్ జో స్నేహపూర్వకంగా మురిపెంతో చెప్పిన మాటలు. ఒక చిన్న మెడిసిన్, వాయిస్ని కల్చర్ చేయడానికి సప్లిమెంటరీ, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఆశ ఎటువంటి సంశయం చూపలేదు. అతను ఇచ్చిన మందు ఒక సాధారణ మందులాగా కనిపించి ఆమె అందుకుంది. తర్వాత 2 రోజులు ఆశని అతను ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చాడు. గ్రూప్ మీటింగ్స్లో ఆమెను ఫార్వర్డ్ చేశాడు. పొగడ్తలతో ఆమెను బలపరిచాడు. కానీ ప్రతిసారి పాడే ముందు లేదా రిపీట్ సమయంలో ఒక క్లిక్లో ఆమె ఫీలింగ్ తక్కువ అయిపోతోంది. లో మమకారం, కళ్ళలోనే కన్నీరు. రామం తూలుతూ, బాబాయ్ కాదు రామం, అందుకే తాగాను అని అర్థం కాని మాటలు పలికాడు. ఆ యువతి ఒక్కసారిగా రామం చేతిని బిగించి పట్టుకుని ఏడవటం మొదలుపెట్టింది. రామం ఆశ్చర్యపోయాడు. కొన్ని బంధాలకు మాటలు, పరిచయాలు అవసరం ఉండవు. కన్నీళ్లతోనే హృదయం మాట్లాడుతుంది. అప్పుడే ఆ నించున్న యువతి చెవిలో చెప్పింది, నేను రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ని. ఆశతో స్టేజి మీద పాట పాడినప్పుడు ఆశ భలేగా పాడావక్క అంటూ ముద్దు పెట్టుకున్నప్పుడు ఆమెలో డ్రగ్స్ వాసన స్పష్టంగా అనిపించింది. అక్కడే ఉన్న డాక్టర్ జో దగ్గర ఏదో తేడా కనిపించింది. వాచ్ చేస్తే అతను పెద్ద డ్రగ్ ఫెడ్లర్ అని తెలిసింది. మేం పట్టించాం. ఇప్పుడు ఆశను మా ఇంటికి సేఫ్గా తీసుకుని వెళ్తున్నాం. మీరు కూడా వెంట రావాలి. తన ఊహల్లోనూ కలల్లోనూ మాత్రమే అనుకున్న ఆశ ఇప్పుడు ప్రాణాపాయం నుంచి బయటపడిందని తెలుసుకున్నాడు. బస్సులో మొదలైన ప్రయాణం రామం జీవితంలో ఒక కొత్త మలుపుగా మారింది.
ముగింపు, సమాజానికి హెచ్చరిక. బస్సులో ఆ రాత్రి రామం, ఆశ ఇద్దరి జీవితం కొత్త మలుపు తిరిగింది. డాక్టర్ జో వంటి వ్యక్తులు ఎన్ని బంధాలు, ఎన్ని కలలు మాయ చేసి డ్రగ్స్ అనే విషపు వలలో సమాజాన్ని కూర్చేస్తారో ఆ ఇద్దరికీ స్పష్టమైంది. ఆశ కళ్ళలో కన్నీరు, రామం హృదయంలో కదలిక. ఒకటే నిర్ణయం పుట్టింది, డ్రగ్స్కి వ్యతిరేకంగా మనం నిలబడాలి. ఎందుకంటే ఒక మత్తు క్షణం కోసం వేసిన అడుగు జీవితాన్ని నాశనం చేస్తుంది. డ్రగ్స్ ఒకరి శరీరాన్ని మాత్రమే కాదు, కుటుంబాన్ని, భవిష్యత్తును కూడా దోచేస్తాయి. చదువు, సంగీతం, కలలు, స్నేహాలు అన్నీ చీకటిలోనే కలిసిపోతాయి. డ్రగ్స్లో నిజమైన ఆనందం లేదు, అది కేవలం మృత్యువుకు దారితీసే మాయా మరుపు. సమాజం నిలదీయకపోతే రేపటి తరాలే ముప్పుకు గురవుతాయి. అందుకే డ్రగ్స్కి నో చెప్పండి, జీవితం, కలలు, భవిష్యత్తుకి ఎస్ అని చెప్పండి.